మా పాఠశాలలో వర్డ్ బ్యాంక్ ఆఫ్ కెనాల్ మేడిగూడను గత సంవత్సరం స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పిల్లలకు 52 వర్డ్స్తో కూడినటువంటి ఈ యొక్క అకౌంట్ బుక్ను, వర్డ్ బ్యాంక్ ఆఫ్ కెనాల్ మేడిగూడకు సంబంధించిన అకౌంట్ బుక్ను పిల్లలకు అందజేయడం జరుగుతుంది. సో వీళ్ళు ప్రతిరోజు కూడా రెండు లెటర్స్కు సంబంధించిన వర్డ్స్ను ఇంటి దగ్గర చదువుకొని ఈ యొక్క అకౌంట్ బుక్లో చూడకుండా రాయాలి. రోజుకు రెండు వర్డ్స్ అంటే టోటల్ 13 డేస్లో 26 అయిపోతాయి. ఆ తర్వాత బడి సెలవుల అనంతరం పాఠశాలకు వచ్చిన రోజు టోటల్ 52 వర్డ్స్ వాళ్ళు చూడకుండా నేర్చుకొని ఈ యొక్క అకౌంట్ బుక్లో వారు డిపాజిట్ చేసుకోవాలని. అయితే రోజు కూడా, ప్రతిరోజు కూడా గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రులు ఇంటి దగ్గర పిల్లలు ప్రతిరోజు రెండు లెటర్స్కు సంబంధించిన వర్డ్స్ చూడకుండా రాపించే బాధ్యత గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రులు తీసుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క వర్డ్ బ్యాంక్ కెనాల్ మేడిగూడకు సంబంధించిన అకౌంట్ బుక్స్ను అందజేయడం జరుగుతుంది పిల్లలకు. ఇప్పుడు ఏం పేరు నాన్న? Word bank of Word bank of ఇటు.
Canal Mediguda.
Word bank of
Canal Mediguda.
Word bank of
Canal Mediguda.
Total 52 words మీరు ఈరోజు రాసుకొని తర్వాత ప్రతిరోజు కూడా రోజు నాలుగు వర్డ్స్ నేర్చుకోవాలి, ఓకేనా? నేర్చుకున్న తర్వాత.